అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ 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 సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో శ్రీ సంతోషిమాత మహిళా సంఘం మరియు శ్రీ సిద్ధి వినాయక సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రావణ మాస సౌభాగ్య మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా రెండవ శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని కలశంతో అమ్మవారి అలంకరణ అత్యంత సుందరంగా చేశారు. అదేవిధంగా ఆలయ అర్చకులు సరిపల్లి కామేశ్వరరావు ఆధ్వర్యంలో ఉదయం నుంచి పసుపు కుంకుమ పూజలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు మొదలగునవి ఘనంగా నిర్వహించారు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎంవి బెనర్జీ, శ్రీమతి సత్య దంపతులు సంతోషిమాత ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు డాక్టర్ ఎంవి బెనర్జీ, శ్రీమతి సత్య దంపతుల ఆధ్వర్యంలో ప్రసాదం వితరణ కార్యక్రమం చేశారు. అలాగే శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు పురస్కరించుకుని అన్నమాచార్య వాగ్గేయ వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో శ్రీ అన్నమయ్య వాగ్గేయ వరదాయిని బృందం వారిచే అన్నమయ్య కీర్తనలు అలాగే కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ అన్నమయ్య సంకీర్తనలు, కోలాటక నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా డాక్టర్ బెనర్జీ తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతులను సాలువా కప్పి సత్కరించారు. అదేవిధంగా బెంగళూరులో ఓలా కంపెనీలో ఈవీ సర్వీస్ టెక్నీషియన్గా పనిచేస్తున్న జక్కుల సురేష్ మాస్టర్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్న కాండ్రేగుల గీతా శ్రీలక్ష్మి గారు ప్రత్యేకంగా ఆలయానికి విచ్చేసి భరతనాట్యం చేసి ఆమె భరతనాట్యంతో భక్తులందరినీ ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ సంతోషిమాత ఆలయ మాజీ చైర్మన్ దాడివాసు మరియు భక్తులు మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు ఈ నాలుగు వారాలు అత్యంత ఘనంగా జరుగుతాయని, అందులో భాగంగా శ్రావణమాసం రెండవ శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారిని కలశంతో అలంకరించి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అమ్మవారికి నైవేద్యాలు, అలాగే కోలాటక నృత్యాలు, సంకీర్తనలు భారీగా ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అలాగే శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలు మాకు ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అలాగే ప్రజలంతా కూడా అమ్మవారిని దర్శించుకుంటారని, ప్రజలందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు.
నమ్మ కోమలపు వసంతపు కోకిల రీతి. ప్రియులారా రారండో పాడండో మోహన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర దానములగని ఎలయుని పలికింకా ఏమి భాగ్యమమ్మా. ఆదిమలక్ష్మి అతనికి కలుగగా ఈ దశ సంపదలిక ఏమి చెప్పేదమ్మా. వజ్రాల పుట్టుగని నిను పుని గోళ ఆణికి వనితాని వజ్రాల పుట్టుగని నిను పుని గోళ మాణికపుగని. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. వజ్రాల పుట్టుగని నిను పుని గోళ ఆణికి వనితాని వజ్రాల పుట్టుగని నిను పుని గోళ మాణికపుగని పెనపుని కుశములు పెన్ని.
శ్రీ మాత్రే నమః. అనకాపల్లి గవరపాలెం శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానం రెండవ శ్రావణ శుక్రవారం శ్రావణ మాస సౌభాగ్య సందర్భంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా అమ్మవారి భారీ అలంకరణ, అమ్మవారి వరలక్ష్మీదేవి అలంకరణ మా భారీ పూలతో, మధ్యాహ్నం కుంకుమ పూజలు, భజనా కార్యక్రమాలు, సాయంత్రం అన్నమయ్య వాగ్దేవి వరద అని వారిచే కోలాటములు, సంకీర్తనలు తిమ్మాపతి చక్రవర్తి గారి ఆధ్వర్యంలో డాక్టర్ బెనర్జీ గారి దంపతులు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అమ్మవారిని ఏది కోరుకుంటే అది జరుగుతుంటది. అంత నమ్మకం సంతోషిమాత అమ్మవారు అంటే. సంతోషిమాత అమ్మవారు సకల సౌభాగ్యాలు ఇచ్చే అమ్మవారు శ్రీ సంతోషిమాత అమ్మవారు, గవరపాలెం, అనకాపల్లి.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు గవరపాలెం సంతోషిమాత గుడి దగ్గర వ- అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇక్కడ అందరూ చిన్నపిల్లలు, పెద్దలు కూడా వాళ్ళ కోలాటాలతో, సంకీర్తనలతో అందరినీ ఎంతోగానో అలరించారు. ఇక్కడ అలానే ఆలయ అమ్మవారు కూడా ఎంతో అందంగా అలంకరించారు. అమ్మవారిలానే అలా అన్నమాచార్య వాగ్గేయ వరదాయినిలు కూడా ప్రోత్సహించడానికి అందరినీ ఎవరు ఎవరికి వారి ఇంటి దగ్గర అమ్మవారిని అలంకరించమని మమ్మల్ని అందరినీ ప్రోత్సహించడానికి మాలో మాకే పోటీ కల్పించింది అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని. ఇలాంటి ప్రోత్సాహకారాలు ఎన్నెన్నో జరుగుతున్నాయి. దానికి మేము అందరూ ఈ సంస్థలో ఉన్నందుకు ఎంతగానో రుణపడి ఉంటాం.